డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మోడల్ స్కూల్ ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి గురు పూజోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తుకు పునాది వేసేది ఉపాధ్యాయులేనని ఆయన అన్నారు. నిర్మాణంలో ఉన్న మోడల్ స్కూల్ వసతి గృహాన్ని మంత్రి పరిశీలించారు. పనులు వేగంగా పూర్తి కావడం లేదని కళాశాల ప్రిన్సిపల్ జ్యోతి మంత్రి గారి దృష్టికి తెచ్చారు. నూతన వసతి గృహంలో అసంపూర్తిగా ఉన్న పనులు నాణ్యత పాటించి వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులను మంత్రివర్యులు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నీటి పారుదల శాఖ అధికారులు K Dharmasri, CE BEM EE Nagaraju, DE RDA Pandu, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
So it becomes stagnated. Students cannot అంటే అక్కడ పైన గట్టిగా ఉంది. We have represented, but actually our school is at 8, sir, 9 o'clock. Yes, 8:40 starting at Sangareddy. So 7:40 వేస్తే it will be very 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 useful. 7:41 hour. 9 o'clock school అయితే మీరు చెప్పండి కాంట్రాక్టర్ రామచంద్ర రెడ్డి. ఆంధ్ర సార్ తెలియదు. దీంట్లో
అన్న, ప్రస్తుతానికి ఇంకా ఈ ఊరి నుంచి కొంచెం ముందుకు వచ్చి స్కూల్ ఉంది. ఆ స్కూల్కి వచ్చి స్కూల్ మొత్తం చూస్తారు సార్ అంతా.
మనం ఏ రకంగా ఎదగాలి, నిబద్ధతతోటి, క్రమశిక్షణతోటి, సేవాభావంతో బ్రతకాలి అనేది మనం నేర్పించేది ఎవరు? మన గురువు. పుస్తకాలు ఒక ఎత్తు, ఏవి పుస్తకాలు మన జ్ఞానానికి సంబంధించినవి, మన సంస్కారానికి సంబంధించిన ఏంటి? How we behave in the society, with the friends, with our relatives, ఏ రకంగా మనం ప్రవర్తించాలి, మన భాష ఏ రకంగా ఉండాలి, మన ప్రవర్తన ఏ రకంగా ఉండాలి, మన ఆలోచన విధానం ఏ రకంగా ఉండాలి, ఇది నేర్పించేది ఎవరు? ఎప్పటికీ జీవితంలో మన సంప్రదాయం ఏముంటుంది, మన సంస్కృతి ఏముంటుంది అంటే ఆచార్య దేవోభవ. దీనికి స్ఫూర్తినిచ్చేది ఎవరు మనకు అంటే సర్వేపల్లి రాధాకృష్ణ. ఒక ఉపాధ్యాయుడు దేశ రాష్ట్రపతి, ఒక ఉపాధ్యాయుడు దేశ రాష్ట్రపతి. మనం కూడా మన జీవితంలో ఇంకే పొద్దున డాక్టర్ అయినా, ఇంజనీర్ అయినా, సైంటిస్ట్ అయినా, ఏది అయినా ఎప్పుడు జీవితాంతం ఎవరు రుణపడి ఉండాలి మనము? అది అదే మనకు స్ఫూర్తి. ఈరోజు సెప్టెంబర్ 5వ తేదీ అంటే గురు ని పూజించే దినం. ఎప్పుడు మనం పూజించాలి కానీ ప్రత్యేకంగా ఈరోజు గురుని ఆరాధించాలి, పూజించుకోవాలి. దాని గురించి September 5th is called Teachers Day. అర్థమైందా? సో మీరు భవిష్యత్తులో ఏం కావాలనుకుంటారు? కొంతమంది డాక్టర్లు, కొంతమంది
అందరూ ఓకే. ఇందాక సార్ కూడా చెప్పారు, సో చదువు అన్నది చాలా చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ అమ్మాయిలకు చాలా ఇంపార్టెంట్ అన్నది నేను కూడా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. నాకు చిన్నప్పుడు మా అమ్మ చెప్పేది, ఒక గర్ల్ స్టూడెంట్గా నువ్వు ఎప్పటికీ బాగా చదవాలి, ఒక మంచి ఉద్యోగం నువ్వు తెచ్చుకోవాలి, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి, అప్పుడే నీకు సొసైటీలో ఒక మంచి ప్లేస్ ఉంటుంది, నువ్వు కాన్ఫిడెంట్గా ఉండగలవని. సో మా అమ్మ స్ఫూర్తితో నేను బాగా చదివాను, ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాను. సో మీ అందరూ కూడా చదువుని చాలా సీరియస్గా తీసుకోవాలి. చదువు బాగా చదివి మీరు ఒక మంచి ఉద్యోగం తెచ్చుకుంటే మీ కుటుంబం బాగుపడుతుంది, మీరు ఒక మంచి స్టేటస్ సొసైటీలో ఒక మంచి స్టేటస్లో ఉంటారు. కాబట్టి తప్పకుండా మీ ఇప్పుడు ఏవైతే పాఠాలు చెప్తున్నారో గురువులు, వారిని రెస్పెక్ట్ ఇస్తూ వారు చెప్పేవంతా కూడా జాగ్రత్తగా వింటూ అందరూ కూడా బాగా చదివి మంచిగా సెటిల్ అవుతారని కోరుతున్నాను. Thank you.